భవిష్యత్ పురాణంలో శివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు: కలియుగంలో తులసీదాస్ అనే భక్తుడు వాల్మీకి అంశతో జన్మించి ఓ ప్రాంతీయ భాషలో రామకథను ప్రచారం చేస్తాడని తెలియజేస్తాడు. అలా తులసీదాస్ జన్మించి రామచరిత మానస్ను రచిస్తాడు. ఇలా తులసీదాస్ వారణాసి నగరంలో జీవనాన్ని కొనసాగిస్తూ నిరంతరం రామనామామృతంలోనే తేలియాడుతూ ఉండేవారు. వారి సన్నిధిలో చాలా మంది భక్తులు రామనామాన్ని జపిస్తూ రామకీర్తనలు పాడుతూ ఉండేవారు. ఇది ఇతర సమకాలీనులైన మత పెద్దలకు అంతగా రుచించలేదు. తులసీదాస్ మత మార్పిడీలకు పాల్పడుతున్నాడని మొఘల్ చక్రవర్తి అక్బర్ పాదుషాకు తరచుగా ఫిర్యాదులు చేస్తూ ఉండేవారు. కానీ అక్బర్ అంతగా పట్టించుకోలేదు. ఇదిలా ఉండగా వారణాసిలో ఒక సదాచార సంపన్నుడైన గృహస్థు తన ఏకైక కుమారునికి ఓ చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు. వారిద్దరూ ఆనందంగా జీవనం కొనసాగిస్తుండగా విధి వక్రించి యువకుడు కన్నుమూశాడు. జరిగిన దారుణాన్ని తట్టుకోలేకపోయిన అతని భార్య హృదయ విదారకంగా విలపించసాగింది. చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తున్న ఆమెను బంధువులంతా బలవంతంగా పట్టుకుని ఉండగా శవయాత్ర సాగిపోతున్నది. శ్మశానానికి వెళ్లే మార్గం తులసీదాస్ ఆశ్రమం మీదుగానే సాగుతున్నది. శవయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చే సమయానికి తనను పట్టుకున్న వారిని వదిలించుకొని పరుగు పరుగున ఆమె ఆశ్రమంలోకి చొరబడి తులసీదాస్ పాదాలపై పడి విలపించసాగింది. ధ్యాన నిమగ్నులైన తులసీదాస్ కన్నులు తెరచి దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. దానితో ఆమె కడు దీనంగా జరిగిన సంగతి వివరించి జరుగుతున్న శవయాత్రను చూపించింది. వెంటనే తులసీదాస్, తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అని శవయాత్రను ఆపి శవంపై తన కమండలంలో ఉన్నటువంటి జలాన్ని చల్లాడు. ఆ మరుక్షణం ఆ యువకుడు పునర్జీవితుడయ్యాడు. ఈ సంఘటనతో తులసీదాస్ మహిమలకు విశేషంగా ప్రచారం జరిగి రామభక్తులుగా మారేవారి సంఖ్య నానాటికి ఎక్కువ కాసాగింది. ఇది మత పెద్దలకు అంతగా రుచించలేదు. ఢిల్లీకి వెళ్ళి పాదుషాకు జరిగిన విషయాన్ని వివరించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఒత్తిడి తెచ్చారు.
అప్పుడు పాదుషా వారు తులసీదాసుని విచారణకు పిలిపించారు. అప్పుడు పాదుషా వారు తులసీదాస్తో, మీరు రామనామం అన్నిటికంటే గొప్పదని ప్రచారం చేస్తున్నారట అని అనగా, తులసీదాస్ అవును ప్రభు, ఈ సకల చరాచర జగత్తుకు శ్రీరాముడే ప్రభు అని సమాధానం చెప్తాడు. అప్పుడు పాదుషా వారు, అలాగా, రామనామంతో ఎటువంటి పనినైనా సాధించగలమని చెప్తున్నారంట, నిజమేనా అని అనగా, అప్పుడు తులసీదాస్ అవును ప్రభు, రామనామానికి మించినదేమీ లేదు అని సమాధానం చెప్తాడు. అప్పుడు పాదుషా వారు, సరే, మేమిప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాము, దానిని మీ రామనామం ద్వారా బ్రతికించండి, అప్పుడు మీరు చెప్పిందంతా నిజమని నమ్ముతాను అని అనగా, అప్పుడు తులసీదాస్, క్షమించండి ప్రభు, ప్రతి జీవి జనన మరణాలనేటువంటివి జగత్ ప్రభు ఇచ్ఛానుసారంగా జరుగుతాయి, మానవ మాతృలు ఎవరు మార్చలేరు అని అంటాడు. అప్పుడు పాదుషా, మీ మాట నిలుపుకోలేక, మీ అబద్ధాలు నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెప్తున్నారు. మీరు చెప్పేవన్నీ అబద్ధాలని సభాముఖంగా అందరి ముందు ఒప్పుకోండి అని అంటాడు. అప్పుడు తులసీదాస్, క్షమించండి ప్రభు, నేను చెప్పేది నిజం అని అంటాడు. దానితో ఆగ్రహించిన పాదుషా, నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను, నీవు చెప్పేవన్నీ అబద్ధాలని ఒప్పుకోండి, లేదా శవాన్ని బ్రతికించండి అని అంటాడు. అప్పుడు తులసీదాస్ కనులు మూసుకొని ధ్యానంలో నిమగ్నమై శ్రీరామచంద్రుణ్ణి స్మరించి, ఈ విపత్కర పరిస్థితిని కల్పించిన నీవే పరిష్కరించుకోమని ప్రార్థించాడు. అది రాజధిక్కారంగా భావించిన పాదుషా తులసీదాసును బంధించమని భటులను ఆజ్ఞాపిస్తాడు. ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాసును బంధింపవచ్చిన సైనికుల వద్దనున్న ఆయుధాలను లాక్కుని వారిని ఎటూ కదలకుండా చేస్తాయి. అప్పుడు కళ్ళు తెరిచిన తులసీదాస్కు హనుమంతుడు దర్శనమిచ్చాడు. అప్పుడు తులసీదాస్ 40 దోహాలతో స్తోత్రం చేస్తాడు. ఆ స్తోత్రంతో ప్రసన్నుడైన హనుమంతుడు, తులసి, నీ స్తోత్రముతో మాకు చాలా ఆనందమైంది, ఏమి కావాలో కోరుకో అని అంటాడు. తండ్రి, నేను చేసిన ఈ స్తోత్రం లోకక్షేమం కోసం ఉపయోగపడితే చాలు అని అంటాడు. నా ఈ స్తోత్రముతో నిన్ను ఎవరు వేడుకొన్నా వారికి నీ అభయహస్తం ప్రసాదించు తండ్రి అని వేడుకుంటాడు. ఆ మాటలకు మరింత ప్రీతి చెందిన హనుమంతుడు, తులసి, ఈ స్తోత్రముతో మమ్ములను ఎవరు స్తుతించినా వారి రక్షణ భారం మేమే వహిస్తాము అని వాగ్దానం చేశాడు. అలా hanuman chalisa దాదాపు 500 ఏళ్ళు తర్వాత కూడా ప్రతి ఇంట hanuman chalisa పారాయణం జరుగుతూనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.